సంఘములోని కోరహులు, సంఘములోని బిలాములు, సంఘములోని కయ్యూనులు. సంఘంలో చాలామంది కయ్యూనులు కూడా ఉన్నారండోయ్. మనము కయీను వంటి వారమై ఉండరాదు అన్నాడు. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. మనం ఒకనిని ఒకడు ప్రేమింపవలెను అనున్నది మొదట నుండి మనము మీరు వినిన వర్తమానమే గదా. మనము కయీను వంటి వారమై ఉండరాదు. కయీను వంటి వారమై మనముండరాదు అని ఎందుకు చెప్పాడు? అట్లాంటి వాళ్ళు కొందరు ఉన్నారని కదా. కనుక సంఘంలోనే అందరు ఉన్నారు. కోరహులు ఉన్నారు, కయ్యనులు ఉన్నారు, బిలాములు ఉన్నారు, అలెక్సంద్రులు ఉన్నారు, దేమాలు ఉన్నారు. అందరూ ప్రయాసపడుతున్నారు. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే దేవునికి సేవ చేస్తున్నాము అనుకుంటున్నారు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము రెండవ వచనం చూడండి దయచేసి. యోహాను సువార్త పదహారు రెండు. వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు, మిమ్మును చంపు ప్రతివాడును తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది. చంపేస్తుంటారు దైవజనులను. ఇది నేను దేవునికి గొప్ప సేవ చేస్తున్నానని వాళ్ళు అనుకుంటారట. వాళ్ళ కాన్సెప్ట్ అది, వాళ్ళ మైండ్లో ఉన్నటువంటి ఉద్దేశం అది. చంపేస్తుంటారు, నాశనం చేస్తుంటారు, సంఘాలకు సంఘాలు పాడు చేస్తుంటారు. మళ్ళీ మేము దేవుని కొరకు ఇదంతా చేస్తున్నామని అనుకుంటున్నారు. ఒకవైపేమో పౌలును దేవుడు వాడుకుంటూనే ఒక లాజిక్ ఉపయోగిద్దామండి. పౌలును వాడుకుంటూనే ఈ పౌలుకు విరోధంగా గూడు పుటాన్ని చేసే వాళ్ళ దగ్గర కూడా దేవుడు ఉంటాడండి? ఉంటాడా? ఒకవేళ వీళ్ళ దగ్గర నిజంగా దేవుడు ఉంటే పౌలును వాడుకోవడం మానేయాలి. పౌలు మీద అభిషేకం పోవాలి, ఆత్మల రక్షణ పొందకూడదు, సంఘాలు కట్టబడకూడదు, మర్మాల ప్రత్యక్షత రాకూడదు, చప్పజల్లారిపోవాలి మొత్తం ఆయన. కానీ అగ్గిలాగా మండుతున్నాడు, వాడబడుతున్నాడు. మా దగ్గర దేవుడు ఉన్నాడు అంటాడు వీడు. అంటే ఎందరు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? దేవుడు చీలిపోయి రెండుగా మారిపోయాడా తనకు తానే విరోధంగా? ప్రియులారా, మోషే తను తాను హెచ్చించుకుంటున్నాడు, this is not right అంటాడు కోరహు.
ఈ సర్వ సమాజంలో ప్రతివాడు పరిశుద్ధుడే, యెహోవా ఈ సమాజంలో ఉన్నాడు, మీరేమిటి గొప్ప అంటే దేవుణ్ణి హెచ్చిస్తున్నట్టే మాట్లాడుతున్నారు. ఒక మాట మిమ్మల్ని అడుగుతాను, కోరహు, దాతాను, అబీరాములు ఒక్క మాటైనా దేవుణ్ణి దూషించారా? దూషించారా? ఏమండి, బైబిల్లో చదవండి మీరు, ఎక్కడైనా దూషించారా? యెహోవా ఎవర్రా, యెహోవా లేదు ఏం లేదు అన్నారా? అనలేదు. యెహోవాయే దేవుడు, యెహోవాయే ఘనతకు మహిమకు పాత్రుడు, స్తుతికి పాత్రుడు. ఆఫ్టర్ ఆల్ ఈ మోషే ఎవడండి అన్నారు. దేవుణ్ణి ఘనపరిచారు, దైవ సేవకుణ్ణి తృణీకరించి మాట్లాడారు. దేవుని బిడ్డలారా, ఒక చిన్న లాజిక్. అవును, మా మధ్యలో దేవుడు ఉన్నాడని మేము ఫీల్ అవుతున్నాము, దేవుని కొరకే ఇదంతా చేస్తున్నాము అనుకుంటున్నాం, దేవుడే నడిపిస్తున్నాడని అనుకుంటున్నాం. మరి మోషేను వాడుకోవడం మానేయలేదే. మోషే ఇంకా ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్తున్నాడు. షకీన మేఘముతో దేవుడు దిగొచ్చి మాట్లాడుతున్నాడు. దేవుడు మోషేతో మాట్లాడుతుండగా, కంఠధ్వని చేత మాట్లాడుతుండగా, ప్రత్యుత్తరం ఇస్తుండగా మేము వింటున్నాము. మనుషుడు స్నేహితునితో మాట్లాడినట్లుగా దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. మరి అక్కడ మాట్లాడినోడు దేవుడా, ఇక్కడ మా గూడు పుటానిలో ఉన్నోడు దేవుడా? లాజిక్ ఏమైపోయింది? లాజిక్ మొత్తం నాశనం అయినోడే ఇట్లాంటి పనులు చేస్తాడు. దేవుడు బలంగా వాడుకుంటున్నటువంటి మోషేను చూసి, దావీదును చూసి, పౌలును చూసి, యిర్మీయాను చూసి ఆ పక్కకు చిన్న ముఠా మాత్రం తయారవుతుంది. యిర్మీయాను గూర్చి యుక్తిగల యోచన చేశారు. ప్రతి తరములోనూ దైవ సేవకులకు వ్యతిరేకంగా, దైవజనులకు వ్యతిరేకంగా ఒక గూడు పుటాన్ని చేసేవాళ్ళు ఉంటానే ఉన్నారు. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అప్పుడు జనులు యిర్మీయా విషయమై యుక్తిగల యోచన, అంటే ఇక్కడ ఒక మళ్ళీ గూడు పుటాన్ని తయారైంది. యిర్మీయా పని యిర్మీయా చేస్తానే ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. పద్దెనిమిది ఒకటి చూడండి, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. ఐదు చూడండి, అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూనే ఉన్నాడు. అయితే కొంతమంది ప్రజలు ఏం చేశారట? యిర్మీయా విషయమై యుక్తిగల ఆలోచన, యుక్తిగల యోచన చేతము రండి కూడబలుక్కుంటున్నారు. దావీదుకు విరోధంగా కూడా కూడబలుక్కున్నారు. దావీదు మీద ఒక కుట్ర. నలభై ఒకటవ కీర్తన చూడండి, నలభై ఒకటవ కీర్తన, దావీదు కీర్తన ఏడవ వచనం. నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు, నశింపజేయవలెనని నాకు కీడు చేయాలని వారు ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు మోషేకు ప్రక్కన ఒక గూడు పుటాని, ఒక ఒక ముఠా తయారైంది. కాన్స్పిరెంట్స్, కాన్స్పిరసీ. మోషే ఉన్నాడు, పక్కన ఒక శత్రు శిబిరం. అందరూ భక్తి పరులండోయ్, అందరూ ఎవరు పనికి మాలినోడు కాదు, తెలివి తక్కువ కాదు, జ్ఞానులు, మేధావులు. మోషే ప్రక్కననే ఒక శత్రు శిబిరం, దావీదు ప్రక్కననే ఇశ్రాయేలు దేశములోనే ఒక శత్రు శిబిరం, ఇర్మియా కాలంలో ఇర్మియా ప్రక్కననే ఒక శత్రు శిబిరం, పౌలు కాలంలో పౌలు ప్రక్కననే ఒక శత్రు శిబిరం. దైవజనులు ఉంటానే ఉన్నారు, పక్కన వాడు గూడు పుటాన్ని చేస్తానే ఉన్నాడు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీడిని చంపేయటమే దేవునికి సేవ, దేవునికి సేవ. మేము ఇలాగ మాట్లాడుకోవడం, గూడు పుటాన్ని చేయడము, అందరినీ మనస్సులు పాడు చేయడము, ఒక వ్యతిరేక వర్గాన్ని తయారు చేయడం, ఇదంతా దేవునికి సేవ చేసినట్టు, దేవుని కొరకే మేము చేస్తున్నాం. మాకేమొచ్చిందండి, దేవుని మహిమార్థం అనుకుంటున్నారు. వీళ్ళందరికీ ప్రతి వాని క్రియల చొప్పున వాని వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన బహుమానము నా యొద్ద ఉన్నది, జీతము నా యొద్ద ఉన్నది. అక్కడ ఏమన్నాడు?